నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 10 సంవత్సరాల క్రితం కువైట్కు వచ్చి ఆ తర్వాత మా అమ్మ కనపడలేదని చెప్పేసి వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం నక్కలగండి గ్రామానికి చెందిన లక్ష్మీదేవి గారు మనం చూసుకుంటే కువైట్కు వెళ్ళారు. ఆ తర్వాత మా అమ్మ మా కాంటాక్ట్లో లేదని చెప్పేసి మా అమ్మ ఎక్కడ ఉందో దయచేసి ఆమె యొక్క ఆచూకీ తెలపండి అని చెప్పేసి ఆమె యొక్క బిడ్డలు మరియు భర్త మనల్ని కోరిన విషయం అందరికీ తెలిసిందే. ఈ వీడియో మీరు కువైట్లో ఉన్న వారందరూ చూసి ఉంటారు. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని జహరా ప్రాంతంలో సురక్షితంగా ఉన్నాను, నాకు ఫోన్ చేసేందుకు నా దగ్గర ఫోన్ లేదు, నేను కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నానని చెప్పేసి ఆమె వెల్లడించడం జరిగింది. అలాగే ఆమె మాట్లాడిన మాటలు మరియు అలాగే వాళ్ళ కూతురు మాట్లాడిన మాటలు కూడా మీకైతే వినిపిస్తాను. ప్రస్తుతం ఆమె ఏం మాట్లాడిందో మీకైతే వినిపిస్తాను, చూడండి.
హలో అన్నా, నమస్తే అన్నా. నేను నా పిల్లలతో మాట్లాడుకుంటానన్నా. నేనేం బాగుంటా దేవుని దయ వల్ల. ఇంతవరకు అయితే ఏదో నాకు నెంబర్లు లేక చీకోకుండా ఉన్నారు. సరేనన్నా, నా పిల్లలతో నేను కలుసుకున్నా, నా కుటుంబం నాకు ఉంది చాలు. ఓకేనన్నా. నేనేదో ఆమె అంత ఇంత పని చేసుకొని నేను వచ్చేస్తాను. సరేనన్నా, ఓకేనా, thanks.
Lakshmidevi గారైతే మనతో మాట్లాడడం జరిగింది. కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక కువైట్ ఇంట్లో పనిచేస్తూ ఉన్నాను, నేను నా బిడ్డలతో మాట్లాడాను, అలాగే కువైట్ యజమానులతో మాట్లాడి రంజాన్ అయిపోయిన తర్వాత కానీ లేదంటే 3 నెలల తర్వాత నేను నా బిడ్డల దగ్గరికి వెళ్తాను, నా కుటుంబంతో నేను కలిసిమెలిసి జీవిస్తానని చెప్పి ఆమె అయితే తెలపడం జరిగింది. అలాగే వాళ్ళ కూతురు మాట్లాడిన మాటలు కూడా మీకు ఒకసారి వీడియో రూపంలో చూపిస్తాను, చూడండి.
అందరికీ నమస్కారం. తెలుగు SukanyaTv channel వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మేము ఇంతకుముందు ఈ ఛానల్ ద్వారా మా అమ్మ కనపరావట్లేదు, కువైట్కి వెళ్ళి ఎన్ని సంవత్సరాల నుంచి మాకు కాల్ చేయట్లేదు అని అనేసి చెప్పామండి. ఆ వీడియో పెట్టిన 3 రోజులకి మాకు కాల్ చేసింది. కాల్ చేసి మళ్ళా కాల్ చేసి 3 నెలలకు వస్తానని మాతో చెప్పింది. ఉంది అని మాకు తెలిసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. 3 నెలలకు ఇంటికి వస్తానంది.
చూశారు కదా, లక్ష్మీదేవి గారైతే కనపరాకుండా ఆమె ఆచూకీ కోసం అయితే మనం వీడియో పెట్టడం జరిగింది. దీంతో కువైట్లో ఉన్న చాలా మంది అయితే స్పందించడం జరిగిందనమాట. అలాగే వాళ్ళందరికీ మన యొక్క ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఏది ఏమైనా సరే కానీ లక్ష్మీదేవి గారు వాళ్ళ యొక్క కుటుంబంతో అయితే కలుసుకోవడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళ యొక్క కథ సుఖాంతమయ్యింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులందరూ మీ యొక్క కుటుంబ సభ్యులతో మాట్లాడకుండా ఉంటే కానీ వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు ఇళ్ళ దగ్గర మీరు కువైట్లో ఏమైపోయారు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మాట్లాడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.